ఎప్పుడు ఏ వైపు నుంచి వస్తాయో తెలియదు ఇళ్ల మీద ఎలా పడతాయో అర్థం కాదు చేతికొచ్చే దశలో ఉన్న పంటను తొండాలతో ఎక్కడ సర్వనాశనం చేస్తాయోనన్న భయం ఎవరి ప్రాణాలు ఎప్పుడు పోతాయోనన్న గుబులు ఇది పార్వతీపురం గిరిజన గ్రామాల పరిస్థితి రెచ్చిపోతున్న గజరాజులు కంటి మీద కొనుకు లేకుండా చేస్తున్నాయి ఉమ్మడి విజయనగరం జిల్లాను ఏనుగుల గుంపు హడలెత్తిస్తోంది మన్యంలో పల్లెలు నిద్రలేని రాత్రులు గడుపుతున్నాయి వారం రోజుల్లో ఏనుగులు సృష్టించిన భీభత్సానికి ఇద్దరు ప్రాణాలు పోగొట్టుకున్నారు అటు పంటలు కూడా సర్వనాశనమైపోయాయి పార్వతీపురం మన్యంలో ఏదో ఒక గ్రామంలో నిత్యం ఏనుగులు అలజడి సృష్టిస్తూనే ఉన్నాయి ముఖ్యంగా కురుపాం పార్వతీపురం మధ్య ప్రాంతంలోనే గజరాజుల గుంపు ఎక్కువగా తిరుగుతోంది ఒక్కసారి పంట పొలాల్లోకి అడుగు పెట్టాయంటే ఎకరాలకు ఎకరాలు సర్వనాశనం కావాల్సిందే గతంలో ఇదే మాదిరిగా ఏనుగుల గుంపు ఏవోబి సరిహద్దుల్లో భీభత్సం సృష్టిస్తే ఆపరేషన్ గజ నిర్వహించి వాటిని అటవీ ప్రాంతంలోకి పంపేశారు అయితే కొన్నాళ్ల వరకు మన్యం ప్రశాంతంగానే ఉంది ఆ తరువాత మళ్లీ మామూలే శ్రీకాకుళం నుంచి విజయనగరం ఏజెన్సీ వైపు మళ్లింది ఏనుగుల గుంపు మొత్తం ఏడు గజరాజుల గ్యాంగ్ సృష్టిస్తున్న అరాచకాలు అంతా ఇంతా కాదు అరటి తోటలతో పాటు ఇతర పంటల్ని పూర్తిగా తుడిచిపెట్టేస్తున్నాయి నాగావళి నదిని దాటి కొమరాడ మండలం ఆర్తం ప్రాంతంలో అరటి చెరుకు ఎక్కువ విస్తీర్ణంలో సాగవుతోంది ఇది గమనించి ఇక్కడే వేశాయి ఇక్కడి వారికి చుక్కలు చూపిస్తున్నాయి రెండు వేల ఏడు నుంచి ఇప్పటి వరకు దడపా వస్తున్న గుంపు కారణంగా కోట్లలో నష్టపోవాల్సి వచ్చింది మరోవైపు అధికారుల లెక్కల ప్రకారం దాదాపు ఎనిమిది ఏనుగులు చనిపోగా ప్రస్తుతం ఏడు ఏనుగులు ఈ ప్రాంతంలో తిరుగుతున్నాయి గజరాజుల్ని తరిమి కొట్టేందుకు రైతులు ప్రయత్నిస్తున్నా ఫలించటం లేదు కొన్ని సందర్భాలలో ప్రాణాలు కోల్పోవలసి వస్తోంది ఇప్పటిదాకా దాదాపు తొమ్మిది మంది ఏనుగుల పాదాల కింద ద నలిగిపోయారు మరోవైపు మృతుల కుటుంబాలకు ప్రభుత్వం పరిహారాన్ని ప్రకటించింది అలాగే ఎలిఫెంట్ జోన్ ఏర్పాటు కోసం అధికారులు ప్రభుత్వానికి నివేదిక పంపారు మరి అతనికి తెలియక వెళ్ళాండీ అందరం మరి బయట కాదు రాత్రేదో అతను పాలంక ఎళ్ళాడు అంతే అతను మర్ చనిపోయాడు పడ్డా ఆ మరియాని మీరు సరైన చెరి తీసుకోండి అదే ఇంకేం ఉత్పత్తి మరి మాకు ఎప్పటితే ఏనుగులు ఉంటాయో వాళ్ళ దగ్గర గుంకుల్ గా ఉండాలని కోరుతుంది ఈ విషయం జరిగిందని చింతిస్తున్న ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అలానే వాళ్ళకి ఏదైనా కంపెన్సేషన్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి ఇవ్వడం జరిగింది ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఆపరేషన్ గజ పక్కాగా నిర్వహించాలని గిరిజనులు కోరుతున్నారు